దశావతారాల్లో నాలుగో అవతారం నరసింహావతారం. ఇది ఎలా ఏర్పడిందంటే, హిరణ్యకశిపుడికి తన సోదరుడైన హిరణ్యాక్షుని మరణ వార్త తెలిసింది. కోపంతో రగిలిపోయాడు. తన సోదరుడి మరణానికి కారణమైన శ్రీ మహావిష్ణువును మట్టు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. భక్తా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా హిరణ్యకశిపుడు, బ్రహ్మదేవ, ఇంట కానీ బయట కానీ, రాత్రి కానీ పగలు కానీ, ఆకాశంలో కానీ భూమి మీద కానీ, నిప్పుతో కానీ నీటిలో కానీ, మానవుడి చేతిలో కానీ, చచ్చినా లేదా బతికి ఉన్న చేత కానీ, దేవతల చేత కానీ, రాక్షసుల వల్ల కానీ, ఏదైనా ఆయుధం వల్ల కానీ తనకు మరణం సంభవించకుండా వరం ప్రసాదించు అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని దీవించాడు. అంతటా గర్వంతో హిరణ్యకశిపుడు విర్రవీగుతూ శ్రీ మహావిష్ణువు భక్తులందరినీ తన రాక్షస ప్రవృత్తితో తీవ్రంగా బాధించసాగాడు. సకల లోకాలను ఆక్రమించాడు. సరిగ్గా ఆ సమయంలోనే హిరణ్యకశిపుడికి కొడుకు పుట్టాడు. ప్రహ్లాదుడు అని నామకరణం చేశారు. ప్రహ్లాదుడు పుట్టడంతోనే హరినామస్మరణ చేస్తూ శ్రీ మహావిష్ణువు పాదాలను ఆశ్రయించాడు. గొప్ప హరి భక్తుడిగా పేరుగాంచాడు. విష్ణువు అంటే గిట్టని హిరణ్యకశిపుడు తన కొడుకును కూడా తీవ్రంగా దూషించాడు, క్రూరంగా హింసించాడు. అయినా ప్రహ్లాదుడు హరిభక్తి మానలేదు. ఒకనాడు చెప్పి చెప్పి విసిగిపోయిన హిరణ్యకశిపుడు తన కొడుకును పిలిచి, ఏడ్రా నీ హరి, చూపించు, ఈ స్తంభంలో ఉన్నాడా అని గద్దించాడు. ప్రశాంత చిత్తంతో ప్రహ్లాదుడు, ఇందు కలడు అందులేడని సందేహం వలదు తండ్రి, శ్రీ మహావిష్ణువు ఎందులో వెతికినా ఉంటాడు అని చిరునవ్వుతో బదులిచ్చాడు. అంతటా హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని తన గదతో గట్టిగా కొట్టాడు. ఆశ్చర్యం! పగిలిన ఆ స్తంభంలో నుంచి సగం నరుడు సగం సింహం కలిసి నరసింహావతారంలో వచ్చాడు విష్ణువు. రౌద్రాకారం దాల్చిన నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి చేజిక్కించుకొని సంధ్యా సమయంలో ద్వారం గడప మీద కూర్చొని వాడైన తన చేతి గోళ్లతో చంపాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఆ విష్ణు భక్తులకు రక్షించాడు. ఇలా ఏర్పడిందే నరసింహావతారం.